నేచురల్ స్టార్ నాని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ హీరో ఎలాంటి సపోర్ట్ లేకుండా తన టాలెంట్తో చిత్ర పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చి హీరోగా తనకంటూ స్పెషల్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నాడు. వరుసగా హిట్స్ అందుకుంటూ దూసుకెళ్తున్నాడు Nani. ఈ క్రమంలోనే ఈ హీరోకు సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అదేమిటంటే, టాలీవుడ్లో తన నటనతో మంచి గుర్తింపు తెచ్చుకున్న వారిలో Nani ఒకరు. ఈయన వరుసగా సినిమాలు చేస్తూ మంచి ఫామ్లో ఉన్నారు. ఓవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు ప్రొడ్యూసర్గా మూవీస్ తెరకెక్కిస్తూ వరుసగా సక్సెస్లు అందుకుంటున్నారు. అయితే ఈ హీరో సినిమాలో అవకాశం కోసం చాలా మంది హీరోయిన్స్ చూస్తారు. కానీ ఓ స్టార్ హీరోయిన్ మాత్రం 3 సార్లు Nani సినిమాను రిజెక్ట్ చేసిందట. ఇంతకీ ఆ బ్యూటీ ఎవరంటే, Nani Ashta Chamma సినిమాతో తెలుగు చిత్ర పరిశ్రమలోకి హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ఈ మూవీ మంచి హిట్ అందుకోవడమే కాకుండా అష్టాచమ్మ సినిమాలో Nani నటనకు విమర్శకుల నుంచి సైతం ప్రశంసలు అందాయి. దీంతో పక్కింటి కుర్రాడు లాంటి పలు సినిమాలు చేస్తారు. కానీ ఈ మూవీ అంతగా ఆకట్టుకోలేకపోయింది. ఆ తర్వాత సమంత Nani కాంబినేషన్లో ఈగ మూవీ వచ్చింది. ఈ మూవీతో మరోసారి సూపర్ హిట్ తన ఖాతాలో వేసుకున్నాడు Nani. దీని తర్వాత వరుసగా సినిమాలు చేస్తూ సూపర్ హిట్స్ అందుకుంటూ దూసుకెళ్తున్నాడు. అయితే కెరీర్ మొదట్లో Nani చాలా సమస్యలు ఎదుర్కొన్నారట. మూవీస్ హిట్ అయినా ఫ్లాప్ అయినా ఆయనకు చాలా ప్రాబ్లమ్స్ ఎదురయ్యేవట. ముఖ్యంగా కొన్నిసార్లు హీరోయిన్స్ విషయంలో కూడా Nani ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడట. ఓ నటి Naniతో నటించడానికి 3 సార్లు అవకాశం వచ్చినా దాన్ని రిజెక్ట్ చేసిందట. ఇంతకీ ఆ బ్యూటీ ఎవరు అనే కదా మీ డౌట్. నేషనల్ క్రష్ రష్మిక. ఈ అమ్మడు చలో సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. ఈ మూవీతోనే మంచి గుర్తింపు తెచ్చుకుంది. అయితే ఈ సినిమా తర్వాత Nani సినిమాలో ఛాన్స్ వచ్చిందంట రష్మికకు. కానీ ఏవో కారణాలు చెప్పి Nani సినిమాను రష్మిక రిజెక్ట్ చేసిందంట. మొదటిసారే కదా అని తర్వాత 2 సార్లు రష్మికను సంప్రదించగా ఆమె నో చెప్పినట్లు పలు వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.